ఆది కాండము 11వ అధ్యాయం. అందరూ బైబిల్ ఉంటే తెరవండి. The book of Genesis chapter 11 and verse 4. అందులో రాయబడిన మాట ఇలా ఉంది: మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందము రండని మాటలాడుకొనగా. ఆదికాండం 10వ అధ్యాయంలో జాతులు ఎలా వచ్చాయి, దేశాలు ఎలా వచ్చాయి, సంస్కృతులు ఎలా వచ్చాయి, ఇలాంటివన్నీ కూడా వివరాలు ఆదికాండం 10వ అధ్యాయంలో మనం చూస్తాం. 70 దేశాల జననం ఆదికాండం 10వ అధ్యాయంలో కనబడుతుంది. బైబిల్ని the book of origins అంటారు, ప్రారంభాల యొక్క పుస్తకం అని. ఆదికాండానికి ఉన్న పేరే అది. బెరేషిత్ అనగా ఆ మాటకు అర్థమే బిగినింగ్ అని అర్థం, ప్రారంభం. ఈ సృష్టి ఎలా ప్రారంభించబడింది, మనుషులు ఎలా ప్రారంభించబడ్డారు, జాతులు ఎలా వచ్చాయి, దేశాలు ఎలా వచ్చాయి, ఇలాంటి ప్రశ్నలకు బైబిల్ ఇచ్చే సమాధానం ప్రపంచంలో ఏ పుస్తకం ఇవ్వలేదు. ఆదికాండం 10వ అధ్యాయంలో సుమారుగా 70 దేశాలు ఎలా వచ్చాయనే వివరణ అక్కడ ఉంటుంది. 11వ అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి జాగ్రత్తగా గమనించండి, మనుషులందరూ కూడా ఒక చోట ఉండి వారు ఒక శిఖరాన్ని లేదా ఒక గోపురాన్ని కట్టాలని ఆశించారట. ఎవరో అడిగారు, మీలాంటి వాళ్ళు ఎంత ప్రయాసపడి గోపురం కడుతున్నారు కదా ఆ షీనారు మైదానంలో, ఎందుకు అని అడిగితే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? మనకు పేరు రావాలి, పేరు సంపాదించుకుందాము రండి అని మాటలాడుకుని వారు ఒక గోపురాన్ని కట్టారు. అయితే ఆదికాండం 11వ అధ్యాయం మనం చదివితే ఆ ప్రయత్నం విఫలమైనట్టుగా, దేవుడే దాన్ని చెడగొట్టినట్టుగా లేఖనాల్లో మనం చూస్తాం. నేను బైబిల్ వండర్స్ అనే కార్యక్రమాన్ని టీవీలో చాలా సంవత్సరాల నుండి ప్రసారం చేస్తున్నాము. అందులో ఇలాంటి విషయాలు చాలా చెబుతూ ఉండేవాడిని. ఇప్పటికీ కూడా బాబెలు గోపురం ఉందా అంటే ఎస్. బబులోను దేశం మనం వెళ్తే, ఇరాక్ అనే దేశం వెళ్తే ఒక ప్రాముఖ్యమైన ప్రాంతంలో ఈ షీనారు మైదానంలో బబులోనుకు సంబంధించిన, బాబెలుకు సంబంధించిన ఆ గోపురం యొక్క శిథిలాలు ఇప్పటికీ అక్కడ చరిత్రలో మనకు కనబడతాయి. ఆర్కియాలజీ ప్రూవ్ చేశారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మానవుడు ఒక పెద్ద గోపురాన్ని కట్టుకుని పేరు సంపాదించుకుందామని. అసలు ఎందుకు, ఏం పేరు కావాలి మనిషికి? దేవుణ్ణి ప్రక్కన పెట్టి ఏ పేరు సంపాదించుకోవాలని మానవుడు ప్రయత్నం చేశాడు. జాగ్రత్తగా గమనించండి. బాబెలు గోపురం ఎందుకు కట్టబడింది అని ప్రశ్నించుకుంటే అందులో చాలా ఆన్సర్లు ఉంటాయి. అందులో ఒక ఆన్సర్ ఏంటో తెలుసా? ఆది కాండము 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయం మనం చదివితే ఒక ప్రళయాన్ని గురించిన వివరాలు అక్కడ రాయబడతాయి. The great flood, ఈ భూలోకం అంతటినీ కూడా నాశనం చేసిన ఒక జల ప్రళయం. ఆ జల ప్రళయం గతించిన తర్వాత నోవహు అతని సంతానము నుండి జాతులు ఉద్భవించాయి. ఇప్పుడు వాళ్ళందరూ ఒక చోటకు వచ్చి ఏమనుకున్నారో తెలుసా? ఇలాంటి జలప్రళయమే గనక మరొకటి వస్తే, మరి ఇంకెప్పుడైనా దేవుడు అలాంటి ప్రళయాన్ని పంపిస్తే మనం దేవా దేవా నన్ను కాపాడని అడగక్కర్లా, మనకు మనమే తప్పించుకున్నట్లుగా ఒక గోపురాన్ని కట్టుకుందాం. ఎంత ఎత్తు నీళ్ళు వస్తాయో రమ్మనండి, మనం ఆకాశం నుండి గోపురాన్ని కడతాం కాబట్టి చాలా పెద్ద గోపురం, అందరూ వెళ్ళి దాని మీద ఉంటే కింద ఎంతసేపు వరద వచ్చినా ఎన్ని నీళ్ళు వచ్చినా మనకు సంబంధం లేదు. We can protect ourselves Without having God in our lives. దేవుడు లేకుండానే ఆయన ప్రక్కన పెట్టే మనం సక్సెస్ సాధించవచ్చు, విజయాన్ని సాధించవచ్చు, ప్రొటెక్షన్ సాధించవచ్చు, మన జీవితాల్లో ఏదైనా సాధించుకోవచ్చు. ఒకవేళ దేవుడే గనక మరలా మన మీద కచ్చాగట్టి ఈ జలప్రళయాన్ని పంపిస్తే let us save ourselves, మనల్ని మనమే కాపాడుకుందాం రండి అని పేరు సంపాదించుకోవడానికి గోపురం కట్టారట. ఈ రోజుల్లో చాలామంది చేసే పనులు కూడా అవే కదా. పేరు కావాలి, మంచి పేరు వద్దని బైబిల్ చెప్పట్లేదు, మంచి సాక్ష్యం వద్దని బైబిల్ చెప్పట్లేదు. కానీ చాలామంది ఈ రోజుల్లో ఓవర్ నైట్లో ఫేమస్ అయిపోవాలి, ఓవర్ నైట్లో ప్రజలందరికీ తెలిసిపోవాలి, లేకపోతే ప్రపంచం అందరి దగ్గర తెలిసిపోవాలని చెయ్యకూడని భయంకరమైన పనులు చేసేవాళ్ళు లేరంటారా? ఒక ఐఏఎస్ చదివి సివిల్ సాధించి పేపర్లో ఫోటో వేయించుకోవడం ఎలా ఉంటుంది? ఒక మర్డర్ చేసి పేపర్లో పడడం ఎలా ఉంది? ఇద్దరు ఫోటోలు పేపర్లోనే వచ్చాయి, న్యూస్ పేపర్లోనే ఫ్రంట్ పేజీలోనే వచ్చాయి. కానీ ఒక వ్యక్తి చాలా శ్రమించి తప్పించి చాలా ఉన్నతమైన స్థానానికి వచ్చి ఆ చక్కని స్థానానికి వస్తే కొంతమంది అడ్డదారుల్లో అలాంటి పరిస్థితిని సాధించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. పేరు సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ అడ్డదారుల్లో పేరు సంపాదించుకుందాం అనుకుంటావా, ఒకప్పుడు నీ జీవితంలో బోల్తా పడే సమయం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఓవర్ నైట్లోనే ఫేమస్ అవ్వాలని కొంతమంది సినిమా యాక్టర్లు ఉంటారు చూడండి, కన్ను కొట్టి ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. పేర్లు చెప్పను కానీ వాళ్ళ పేర్లు. ఒక అమ్మాయి, కేరళకి సంబంధించిన ఒక అమ్మాయి కన్ను కొట్టిందట. ఆ కన్ను కొడతో ప్రపంచం అంతా బోల్తా పడిపోయిందని వేశారు పేపర్లో. ఆమె కన్ను కొట్టినప్పుడు యువకుల యొక్క మనసు అంతా కూడా ఏమైపోయిందట. కొంతమంది ఇలా వేస్తూ ఉంటారు, ఎవరినో చూసి మతి భ్రమించిన యువకులు, లేకపోతే మతిని కోల్పోయిన యువకులు. ఎవడు కోల్పోయాడయా అలాంటివి చూసి? నీలాంటాడు కోల్పోయి ఉంటాడు, కానీ అందరూ కోల్పోరు కదా. కొంతమంది వాటిని చేసి ఫేమస్ అవ్వాలనే ఆలోచన చాలా మందిలో ఉంటుంది. 2015వ సంవత్సరంలో స్పెయిన్ అనే దేశంలో బార్సిలోనా అనే ప్రాంతంలో ఒక విమానం బయలుదేరింది. దాని యొక్క పేరు జర్మన్ వింగ్స్ అంటారు ఆ విమానాన్ని. ఎయిర్లైన్స్ జర్మన్ వింగ్స్, జర్మనీ దేశంలో లుఫ్తాన్సా అనే ఎయిర్లైన్స్కి సంబంధించిన ఒక బడ్జెట్ ఎయిర్లైన్, దాన్ని జర్మన్ వింగ్స్ అంటారు. బార్సిలోనా అనే ప్రాంతం నుండి, స్పెయిన్ దేశం నుండి జర్మనీలో ఒక ప్రాంతానికి ఆ విమానం రావాలి. 150 మంది ప్రయాణికులు, మీకు లాంటి వాళ్లే, ఎన్నో కలలతో, ఎన్నో దర్శనాలతో, అది సాధించాలి ఇది సాధించాలనే తపనతో విమాన టికెట్లు కొనుక్కుని ఫ్లైట్ ఎక్కారు. యూజువల్గా ఫ్లైట్లో ఇద్దరు పైలట్స్ ఉంటారు. ఒక ఆయన్ని కెప్టెన్ అంటారు, రెండో ఆయన్ని ఫస్ట్ ఆఫీసర్ అంటారు. ఫస్ట్ ఆఫీసర్, సెకండ్ ఆఫీసర్ అని కొన్ని పేర్లు ఉంటాయి. ఫస్ట్ ఆఫీసర్ కొన్ని పనులు మాత్రమే చేయగలుగుతాడు, సెకండ్ ఆఫీసర్ కొన్ని మాత్రమే చేయగలుగుతాడు. కెప్టెన్కి మొత్తం ఫ్లైట్ మీద కంప్లీట్ అవగాహన ఉంటుంది. ఆయన మొత్తం విమానాన్ని చాలా చక్కగా తీసుకెళ్తూ ఉంటాడు. అలాగే ఇద్దరు పైలట్లు ఉన్నారు.
అందరూ కూడా విమానంలోకి వచ్చేసారు. డోర్స్ క్లోజ్ అయినాయి, టేక్ ఆఫ్ తీసుకుంది ఫ్లైట్. అలా బార్సిలోనా నుంచి స్పెయిన్ నుండి ఆ గాలిలోకి వచ్చేసింది. టేక్ ఆఫ్ అయిన తర్వాత ఒక ఆల్టిట్యూడ్కి వచ్చిన తర్వాత క్రూజ్లో పెడతారు ఫ్లైట్, దానికదే ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ లోపల మెయిన్ పైలట్ బాత్రూమ్కి వెళ్దామని చెప్పి కాక్పిట్లోంచి బయటకు వచ్చాడు. బయటికి రాగానే ఈ ఫస్ట్ ఆఫీసర్ ఉన్నాడు, అతని పేరు ఆండ్రూ లుబిడ్జ్ అంటారు ఆయన్ని, ఒక యవనస్తుడు. అతడు మెయిన్ పైలట్ బయటకు రాగానే కాక్పిట్ క్లోజ్ చేశాడు. ఈయన వాష్రూమ్కి వెళ్ళి వచ్చి ఆ డోర్ కొడుతున్నాడు కాక్పిట్లోకి రావాలని, విమానం నడపడానికి. ఆయన డోర్ తెరవట్లేదు. ఈ లోపల విమానం క్రిందకు వచ్చేస్తూ ఉంది. ఆ వ్యక్తి లోపలున్న పైలట్ లేదా ఫస్ట్ ఆఫీసర్ ఆండ్రూ లుబిడ్జ్ విమానాన్ని కూల్చేస్తున్నాడు. కాసేపట్లో విమానం జర్మనీ కొండల్లో, భయంకరమైన పర్వతాల్లో, ఆల్ప్స్ అనే పర్వతాలు ఉన్నాయి, ఆ పర్వతాల మధ్యలో విమానం కూలిపోతే అతను చచ్చిపోయాడు, కెప్టెను చనిపోయాడు, 150 మందిలో ఒక్కడు కూడా బ్రతకలేదు, ఇంక్లూడింగ్ క్రూ, అందరూ చనిపోయారు. చాలా విషాదకరమైన సంఘటన. 2015 సంవత్సరంలో ఈ సంఘటన జరిగింది. ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది ఈ సంఘటన జరిగి. అయితే ఈ విషయాన్ని ఎందుకు చెప్పానంటే, కరెక్ట్గా ఆ సంఘటన జరగడానికి ముందే ఆండ్రూ లుబిడ్జ్ అనే వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్కి మెసేజ్ పెట్టాడట. ఏమని పెట్టాడో తెలుసా? రేపు చూడు నా పేరు పేపర్లో వస్తుంది అన్నాడంట. ఆమనుకుందే, మా ప్రియుడు ఏదో సాధిస్తున్నాడేమో, ఏదో సాధించేసి రేపు పొద్దున పేపర్లోకి వచ్చేస్తాడని చెప్పి ఆమె కనిపెడుతున్న పేపర్ ఎప్పుడు వస్తుందా అని. ఈ లోపల న్యూస్ ఏంటో తెలుసా? విమానాన్ని కూల్చేశాడు. కారణం, ఆ వ్యక్తి ఒక డిప్రెషన్లో ఉన్నాడు, సూసైడల్ టెండెన్సీలో ఉండి, అన్ఫిట్, ఒక విమానం నడపడానికి ఇతను ఫిట్ కాదనే సర్టిఫికెట్ ఉన్న దాన్ని దాచి విమానంలోకి వచ్చేసాడు. విమానాన్ని కూల్చేస్తా 150 మంది జీవితాల్లో ఆ రోజున ప్రియుల శూన్యంలో కలిసిపోయాయి. ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? పేరు సంపాదిద్దామనుకున్నాడు, కానీ he had chosen a wrong path. ఒక చెడ్డ మార్గాన్ని ఎన్నుకుని పేరు సంపాదించుకుందాం అనుకున్నాడు, అనేక మందికి నష్టకరంగా ఉన్నాడు. ఆనాడు బాబేలు గోపురాన్ని కట్టడంలో కూడా ప్రజలు పేరు సంపాదించుకుందాం అంటే అర్థం ఏంటో తెలుసా? దేవునితో కలిసి ప్రయాణం చేస్తుంటే, దేవుణ్ణి క్షమాభిక్ష వేడుకుని, ప్రభువా జలప్రళయం రావడానికి మా పూర్వీకులు చేసిన పాపమే కారణం కాబట్టి ఆ పాప జీవితంలో మేము విడుదల పొంది నీ ఇష్టకరంగా నీ చిత్తానుసారంగా మేము జీవిస్తామని దేవునితో నిబంధనలోకి వచ్చి ఉంటే బాగానే ఉండేది. కానీ they wanted to protect themselves by avoiding God's presence in their lives. దేవుడు లేకుండానే ఏదో సాధిద్దాం అనుకున్నారు, అది వారి వల్ల కాలేదు. నీ జీవితంలో ఒక మంచి సాక్ష్యం, ఒక మంచి పేరు ప్రభువుతో మాత్రమే సాధ్యము. హల్లెలూయా. వ్యర్థమైన దారుల్లో పేరు సంపాదించుకోవాలని చేయకూడని పనులు, భయంకరమైన పనులను చేస్తే అవి నిన్ను నాశనానికి నడిపిస్తాయి కానీ ఆశీర్వాదం నడిపించవు. ఈ రోజున యవ్వన సమాజాన్ని పరిశీలన చేస్తే వాళ్ళు ఆ అటెన్షన్ని గ్రాబ్ చేసుకోవడానికి వారు చేసే పాటలు ఒకటే రెండే చెప్పండి, మామూలుగా ఉన్నాయి పరిస్థితులన్నీ. ఒకసారి ఒక యవ్వనస్తుడు బైక్ కొనుక్కున్న దగ్గరికి వచ్చాడు.
అన్న ప్రార్థన చేయండి అని అన్నాడు. సరే ప్రార్థన చేశాను. ప్రభువా, సహోదరుడికి బైక్ ఇచ్చావు, నీకు వందనాలు. నేను ఎప్పుడైనా సరే వాహనాలు ఎవరైనా ప్రార్థన చేయమని అడిగితే నేను చేసే ఒక పాయింట్ ఏంటో తెలుసా? ఈ వాహనం నీ సేవలో కూడా ఉపయోగించు ప్రభు అని ప్రార్థన చేస్తా. ప్రార్థన చేసి పంపించాను. ఆ వ్యక్తి ఆ బైక్ స్టార్ట్ చేయగానే నా రెండు చెవులు గళ్ళుపడ్డం ప్రారంభించాయి. సైలెన్సర్ లేదు దానికి. దడా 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 శబ్దం వస్తుంది. రోడ్డు మీద వెళ్తుంటే మామూలుగా లేదు శబ్దం అంతా కూడా. ఆ తర్వాత రోజు మళ్ళీ పిలిచాడు, కానీ తమ్ముడా బైక్ కొనుక్కున్నావు, చాలా చక్కని బైక్, ఏంటా ఆ శబ్దాలంటే, నేను మంచిగా సైలెన్సర్ వేసుకుని వెళ్తుంటే ఎవరో చూడలేదన్న నన్ను, ఇప్పుడు చూడండి మీరు కూడా చూశారు కదా అన్నాడు. నేను కూడా చూశానంట ఆయన్ని. ఎందుకోసం అంటే ఆ దడా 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 శబ్దాలు ఆ చిన్నపిల్లల హృదయాలు పాడు చేసి, ఆ ముసలోళ్ళ హృదయాలన్నీ బెంబెలెత్తిపోయేలా చేసేసి, ఆ బైకులు నడిపి వీధమ్మట అందరూ అతను చూడాలనే ఆలోచన. అంటే అటెన్షన్ సీకర్స్ కొంతమంది ఉంటారు రాంగ్ పనులు చేసి. ఈ రోజున ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నాం మనం. ఎక్కడ చూడండి విపరీతమైన ఫ్యాషన్ నడుస్తూ ఉంది. ఆ సందర్భంలో ఒకసారి ఒక యవనస్తుడు, నేను ఒక యునిక్గా ఉంటే, ప్రత్యేకంగా ఉంటే అందరూ నన్ను చూస్తారు కదా అని చెప్పి ఒక షర్ట్ ఒకటి కుట్టించుకున్నాడట టైలర్ దగ్గరికి వెళ్ళి. ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడు, మామూలుగా అందరూ కూడా బటన్స్ ముందు పెట్టుకుంటారు కదా, నాకు వెనకాల పెట్టు అన్నాడు. అరే అదేట్రా, అలా చేయకూడదు కదా, బటన్స్ ముందే ఉంటే బాగుంటుంది, కాలర్ ముందుంటే బాగుంటుంది, కాలర్ వెనక్కి పెట్టి బట్టలు వెనక్కి పెడితే కుదరదు అన్నాడు. నువ్వు కుడతావా లేదా అని ఆ వ్యక్తిని, ఆ దర్జీని కొంచెం గట్టిగా గద్దించాడు. ఆ వ్యక్తి అన్నాడు, డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి చొక్కా కుట్టాడు. ఆ షర్ట్ ఎలా ఉంది అంటే వేసుకుంటే యూజువల్గా కాలర్ ఆ తర్వాత బటన్స్ ముందుంటాయి కదా, మనోడికి వెనకాల ఉన్నాయి. ఇప్పుడు అందరూ చూస్తున్నారు వాడిని, అరే భలే ఉందరా ఫ్యాషన్, ఏ ఉన్నాడురా యవనస్తుడు అని అందరూ చూస్తున్నారు. ఈ లోపల వాడికి ఓ బైక్ ఎక్కి అలా కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్దాం అనుకున్నాడు. సరే బైక్ తీసుకున్నాడు. ప్రయాణం చేస్తూ ఉంటే మధ్యలోకి వెళ్ళేసరికి మరి ఆ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక ఓ చెట్టును గుద్దేశాడు, రోడ్డు మీద పడిపోయాడు. పడిపోగానే వచ్చిన వాళ్ళందరూ చూస్తూ ఉంటే కాలర్ ఏమో పైకి ఉంది, బొత్తాలు పైకి ఉన్నాయి, వాడి మెడ ఏమో కిందకుంది, తల ఏమో కిందకుంది. వాళ్ళు అనుకున్నారు పాపం తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్లో తల తిరిగిపోయింది, ఒరే తిప్పేండ్రా తల అన్నాడు ఎవడో. ఎందుకోసం అంటే ఆ కాలరును బటన్స్ పైకి ఉన్నాయి. యూజువల్గా బోర్లా పడితే కింద ఉండాలి కదా, ఇటు పైకి ఉందంటే మెడ తిరిగిపోయింది అనుకున్నారు. వెంటనే నలుగురు పట్టి మీలాంటి వాళ్ళు గట్టిగా మెడ తిప్పేసేసరికి ఆడి మొత్తం ఫ్యాషన్ టెక్నాలజీ అంతా ఐసీయూలోకి వెళ్ళిపోయింది. ఏమైపోయింది పరిస్థితి ఈ రోజుల్లో? కొంతమంది they want attention from people, అందుకోసం చేయకుండా వ్యర్థమైన పనులన్నీ చేస్తా ఉన్నారు.
ఓ మంచి సామర్థ్యం కలిగి ఉండి, ఒక ఆత్మీయ వరాన్ని కలిగి ఉండి, దేవుని సాక్షిగా బ్రతికి మంచి విధానంలోనూ ప్రజల్లో గుర్తింపు తెచ్చుకోవడం తప్పు కాదు. కానీ గుర్తింపు కోసం ప్రాకులాడి ఈరోజు చాలామంది చేయకూడని పనులన్నీ చేసి ఇబ్బందులు పాలవుతున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, బాబెలు గోపురం కట్టడంలో వారి ఉద్దేశం ఏంటంటే పేరు సంపాదించుకుందాం. క్రీస్తు ప్రభు లేకుండా నీ లోకంలో ఎంత పేరున్నా దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదో బైబిల్ సెలవిస్తున్న మాట ఇది. ఆండ్రూ లూబిడ్జ్ పేరు సంపాదించుకుందాం అనుకున్నాడు, 150 మందిని పొట్టన పెట్టుకున్నాడు. తన జీవితంలో నెమ్మది లేదు, ఇతరులు కూడా ఆ భయంకరమైన పరిస్థితిని మిగిల్చాడు. ఈరోజు ఏం సంపాదిద్దామని మన ప్రయత్నం.